దేవుని యొక్క సేవకులైన వారు, ఆయన మనకు తెలుసు ప్రధాన కాపరి. ఆయన స్వరము వినుకుంటూ, ఆయన వాక్యం వినుకుంటూ, ఆ వాక్య ప్రకారం మనం అనుసరించినప్పుడు వీళ్ళంతా ఎవరంటే ఆ దేవునికి సంబంధించిన వారు, దేవునికి సంబంధించిన గొర్రెలు, లేక దేవునికి సంబంధించిన సేవకులు, లేక దేవుని పని కొరకు ఏర్పాటు చేసిబడిన పనివారు.
సేవకులు,
నెంబర్, ఊరి పేరు, నెంబరు రాస్తే ఊరి పేరు, నీ ఊరి పేరు రాసుకో,
నేను ఒక మాట చెప్తా, మనం సేవకులు అనేది మనం ఏదో వేసుకునేది తీసుకుని వెళ్ళే దాన్ని బట్టి గుర్తు గుర్తుపడతారు అనుకుంటాం.
నీ ఫోన్ నెంబరు.
అది కాదు ప్రాముఖ్యత. అసలు ఆ ప్రాంత ప్రజలందరూ యేసు వచ్చాడని ఎలా గుర్తుపెట్టారు? ఆ ప్రాంతం ఉన్న ప్రజలందరూ, అక్కడున్న రోగులందరూ తీసుకొని ప్రభు దగ్గరకు వచ్చి ఎలా గుర్తుపెట్టారు? ఆయన గురించి తెలుసు కాబట్టి ఆయన స్వరం ఉండే ప్రజలందరూ ఆయన గుర్తుపడతారు. అవునా కాదా?
అది ఫస్ట్ రిపోర్ట్.
అంటే ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని వాక్యం మనకు సెలవిస్తుందంటే యేసుని ఏ రీతిగా సమాజము గుర్తుపట్టిందో దేవుని సేవకులుగా ఆ రీతిగా సమాజంలో అలాంటి గుర్తింపు చాలా వస్తుంది. అందుకే ఆయన స్వరము వినకుండా, ఆయన మాట వినకుండా మనము ప్రభును గుర్తింపము. అందుకే అప్పుడప్పుడు మేము ఎవరో మనకి గుర్తించాల్సిన అవసరం మనకి అవసరం లేదు.
లేదు.
మనకి ఒక వ్యక్తి మనల్ని గుర్తిస్తే అంత, గుర్తించుకోకుంటే అంత, ఒక వ్యక్తి మనల్ని ఆదరిస్తే అంత, ఆదరించలేకపోతే అంత. పిలిచిన దేవుణ్ణి కలిగి మనం ముందుకు సాగితే మనల్ని గుర్తిస్తారు. అందుకే దేవుని వాక్య ప్రకారం మనం ఇక్కడ చూసినట్లయితే, అందుకే యేసు క్రీస్తు మరి ఆయన మనం అక్కడ చూసినట్లయితే ఆ సందర్భాన్ని మనం చూసి ఒక ఆయన పునరుత్థానమైన తర్వాత అక్కడ మరియా ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆమె ఏమనిందంటే, ఆ బోధకుడా అనింది. ఎలా గుర్తుపట్టింది ఆమె? ఆయన స్వరాన్ని విని. యాక్చువల్ అంటే ఆయన స్వరం వినగానే బోధకుడా అని గుర్తుపెట్టింది. అంటే ప్రతిరోజు ఆమె ఏమి ఆమెకు అలవాటు ఉన్నదంటే తన స్వరం, అంటే తన బోధకుని స్వరమునే అలవాటు ఉంది కాబట్టి.
అలవాటు అలవాటు ఉంది.
అందుకే దేవుని వాక్యం, అందుకే ఇక్కడ మరియా అని పిలిచినప్పుడు ఆ స్వరాన్ని విని గుర్తుపెట్టి బోధకుడా అని పిలిచింది. ఇది మొదటి సంగతిగా మనం చూడగలం. రెండవ సంగతిగా అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చూస్తే, అపోస్తుల కార్యం
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు
వారు పేతురు యోహానుల యొక్క ధైర్యము చూసినప్పుడు
వారు విద్య లేని పామరులను గ్రహించి
వారి విద్య లేని పాములని గ్రహించి ఆశ్చర్యపడి,
ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
ఈ ఈ మాట, వారు ఎవరితో కూడా ఉండిన వారని,
యేసుతో కూడా ఉండిన వారని
యేసుతో ఉండిన వారని.
వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తుపట్టి.
గుర్తించిరి.
అంటే అక్కడ యూదా పెద్దలు, అక్కడున్న సమాజం మనం చూసినట్లయితే యోహాను గారు పేతురు గారిని వాళ్ళు చూసినప్పుడు వారి గురించి వాళ్ళు ఏమన్నారంటే వీరు యేసుతో కూడా ఉండిన వారు, అంటే వీళ్ళు యేసుతో కూడా నడిచిన వారు. అక్కడ మనం ఇంకా చూసినట్లయితే వాళ్ళు ఎలాంటి వారంటే విద్య లేని వారు, చదువు లేని వారు అయినప్పటికీ ప్రభు గురించి వాళ్ళు ఎలాగంటే ధైర్యంగా సాక్ష్యం ఇస్తున్నారు, భయపడుకున్నట్ల, ఆ ధైర్యపడుకున్నట్ల, దిగులు పడుకున్నట్ల. ఆ సందర్భంలో ప్రభు గురించి వాళ్ళు సాక్ష్యం ఇస్తూ వారి యొక్క ధైర్యాన్ని వాళ్ళు చూసినప్పుడు యూదా అధికారులందరూ అన్న మాట ఏమిటంటే వీళ్ళు యేసుతో కూడా ఉండిన వారు.
మనకి అని గుర్తించి
ఆ వీళ్ళు యేసుతో కూడా ఉండిన వారిని ఎలా గుర్తించిన వాళ్ళు? ఆలోచన మనం చేస్తే వారి యొక్క ధైర్యాన్ని బట్టి వాళ్ళు గుర్తించారు. ఆ ధైర్యం వీళ్ళకి ఎలా వచ్చింది? వాళ్ళ విద్య వల్ల వచ్చిందా? వాళ్ళ కండ బలం వల్ల వచ్చిందంటే దేని వల్ల రాలేదు. ఒక్క ఒక్క విషయం ఏమిటంటే వారు యేసుతో నిత్యము సహవాసం కలిగి ఉన్నారు.
యేసుతో ఎమ్మడించారు.
అది వాళ్ళ ధైర్యం. యూదా ప్రజల ఎదుట, అధికారుల ఎదుట, సమాజం ఎదుట ఆ క్రీస్తుని గురించి ప్రకటిస్తుంటే, ఆ క్రీస్తుని గురించి మాట్లాడుతుంటే ఆ ధైర్యాన్ని చూసిన వాళ్ళ ఇస్తున్న సాక్ష్యం అంటే వీళ్ళు యేసుతో కూడా ఉన్నవారు. వాళ్ళు చెప్పారా మేము యేసుతో ఉన్నవారు అని?
చెప్పలే,
వాళ్ళు చెప్పలా, వాళ్ళే గుర్తించారు.
గుర్తించారు.
ఎలా గుర్తించారు?
యేసుతో
ఇది చాలా అవసరం, నేటి దినాల్లో చాలా అవసరం.
ఎంత సహవాసం చేశారు.
అంటే ప్రభుతో ఎంత సహవాసం కలిగి దేవునితో ఎంత సమయం గడుపుతూ వాళ్ళ సమాజంలో ప్రకటిస్తున్నప్పుడు, సమాజంలో దేవుని గురించి బోధిస్తున్నప్పుడు వారి యొక్క ధైర్యాన్ని చూసి వీళ్ళు ప్రభుతో ఉన్నవాళ్ళు. ఈరోజు వ్యక్తిగా మరి సమాజంగా నేను ఆశపడేదేమంటే వీళ్ళు దేవుని సేవకులను వాళ్ళు గుర్తించాలి, మనం కాదు. మనుషులు అవసరం లేదు.
ఎస్.
అందుకే వీరు యేసుతో కూడా ఉన్నవారు ఉండినవారు. ఇంకా కొన్ని చోట్ల వీళ్ళు ఇక్కడికి కూడా వచ్చిందిరా. అందుకే చాలా విషయాలు మనం చూస్తే యేసుక్రీస్తును అనుసరిస్తూ యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళకి మంచి గుర్తింపు వచ్చింది. అవునా కదా? చాలా మందికి ఇలాంటి గుర్తింపు రాలేకపోవడానికి కారణం ఏమిటంటే యేసును కలిగి ఉంటారు కానీ యేసును అనుసరించడం లేదు. వాళ్ళు యేసును కలిగిన వారు కానీ యేసు యొక్క, పౌలు చెప్తారు కదా, క్రీస్తు యేసు కలిగిన మనసు మీరు ఆ అందరు తెలుసు యేసుక్రీస్తు యొక్క మనసు ఏమిటో.
కలిగి
యేసుక్రీస్తు అందుకే పౌలు కూడా ఇదే మాట అంటాడు కదా, ఏమంటాడు? నేను క్రీస్తు పోలి నడిచిన ప్రకారం మీరందరూ.
నన్ను పోలి నడుచుకున్నాడు.
ఒక సేవకుడు సమాజానికి చెప్పాల, ఏమని చెప్పాలా?
ఏం చెప్పాలా? ఒక సంఘానికి చెప్పాలా? ఏమని చెప్పాలా? నేను క్రీస్తు పోలి నడిచిన ప్రకారం.
మీరును నన్ను పోలి నడుచుకున్నది. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం మొదటి వచనం.
అయ్యా అదే అదే పౌలు గారు అంటున్న మాట, నేను క్రీస్తు పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. చెప్పగలమా? చెప్పాలంటే అది చాలా ధైర్యంతో కూడింది. ఆ మాట చెప్పలేకపోతున్నాడంటే కారణమేమి? పౌలు గారు చెప్పాడంటే కారణమేమి?
నడిచాడు కాబట్టి, నడిచాడు కాబట్టి, నడిచాడు కాబట్టి.
ఆ ఆ ఒకవేళ మనం అడిగితే పది విషయాలు ఒక రెండు విషయాలు అనుసరిస్తుంటామో, ఎనిమిది విషయాలు ఎన్నుకుంటామో. ధైర్యంగా మనం ఆ మాట చెప్పలేకపోతాం. అందుకే సమాజము వీళ్ళు గుర్తించింది. వీళ్ళు ఎవరు తెలుసా? యేసుతో కూడా ఉండిన వారు. వీళ్ళు యేసుతో కూడా నడిపించబడరు. ఇంకో చోట్ల వాళ్ళు వెళుతుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా?
కలర్ రాసినట్లు
క్రైస్తవులు అని పిలువబడారు. దేన్ని బట్టి పిలువబడారు వాళ్ళు?
ఇట్లు చేస్తారు.
వాళ్ళు క్రైస్తవులు అని పిలువబడారు బైబిల్లో. దేన్ని బట్టి? వాళ్ళు క్రీస్తును అనుసరిస్తున్నారు కాబట్టి వీళ్ళు క్రైస్తవులు అన్నారు. వాళ్ళు క్రీస్తును కలిగి జీవిస్తున్నారు కాబట్టి క్రైస్తవులు అన్నారు. అంటే చెప్పుకునే క్రైస్తవులు కాదు, జీవిస్తూ చెప్పుకునే క్రైస్తవులు. అవునా కదా?
అవునా?
వాళ్ళ జీవితం ద్వారా ప్రభుని చూపించారు వాళ్ళు.
జీవితంలో
చెప్పుకోవడం కాదు ఇంకా.
ఆ దినాలు ఎట్లున్నదంటే పేరు గొప్ప ఊరు, ఆ పేరే గొప్ప సేవ దిబ్బ అనే విధంగా.
గొప్ప ఊరు దిబ్బ. అది ఫిలప్ చెప్పి వద్దన్న ఏం తెలుసు
అందుకే మనం ఆలోచన చేసిన విషయం ఏంటంటే, పౌలులాగా లేక నేను ఒకటే చెప్తా, సమాజం అంతా వీళ్ళు ప్రభు కలిగిన సేవకులను గుర్తించాలంటే దానికి కావలసింది ఏది అవసరం లేదు, కానీ ఆయనతో సహవాసం కలిగి ఆయనను మనం ప్రకటించుకు వెళుతూ, ఆయన గురించి మనం బోధించుకు వెళుతూ వీళ్ళు ప్రభు యొక్క సేవకులని. అందుకే మనకు ఒక సందర్భం గుర్తొస్తుంది. దానియేలు జీవితంలో చూసే రాజు ఇస్తున్న సాక్ష్యం ఏమిటంటే, సమాజాన్ని చెప్తున్న మాట ఏమిటంటే, మీరు ఎవరైనా సేవించాలనుకుంటే, మీరు ఎవరైనా పూజించాలనుకుంటే ఎవరిని సేవించాలా, ఎవరిని పూజించాలో తెలుసా? దానియేలు యొక్క దేవుడు అంటారు. అంటారన్న మనకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పుడు రెఫరెన్స్.
అంటాడు.
మీరు ఎవరైనా సేవించాలనుకుంటే, మీరు ఎవరినైనా పూజించాలనుకుంటే దానియేలు దేవుని యొక్క యెహోవాను పూజించండి, ఆయన దేవుని అనుసరించండి, సాగిలపడండి అంటాడు. అంటే వారి ముందు దానియేలు జీవితం అంత గొప్ప జీవితం కాబట్టి తన దేవుడు బయటకు వచ్చాడు. ఒక మాట చెప్పాలంటే వాళ్ళ జీవితంలో అక్కడ సేవా పరిచర్య అనేది తక్కువ, వాళ్ళు చూపించిన జీవితం చాలా గొప్పది. అందుకే కొంచెం వీరు పూజిస్తున్న దేవుడే సర్వలోకంలో దేవుడికి ఎవరు లేరు.
అయ్యా నెబుకద్నెజరయ్యా, మా ప్రభు నమ్ముకయ్యా, మా ప్రభు నమ్ముకయ్యా, మా ప్రభు జీవం గలవాడు, మా దేవుడు గొప్పవాడు అనే మాటలు వాళ్ళు ఎక్కడైనా మాట్లాడినట్లుగా మనకు సందర్భంలో ఎక్కడైనా కనబడుతుందంటే ఎక్కర్లేదు, ఎక్కడ లేదు.
చేయరు, వాళ్ళు చేయరు.
కానీ వారు ఆ నోటితో ఆ దేవుని గురించి పిలవడానికి కారణం ఏమంటే వారి మధ్యలో ఒక క్రైస్తవులుగా ఎలాగ జీవించాలనే విషయం మనకు అక్కడ అనమాట. మనకడే అక్కడ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే ఆ దేశం ముందు ఒక మాట చెప్తా, రాజుగారు
దగ్గర ఉన్నాడంట.
ఆ దేశంలో రాజుగారు వేసిన ఆ ఆజ్ఞ గురించి మనకు అందరికి తెలుసు. దయచేసి మీరు ఎవరైనా నేను ఏర్పాటు చేసిన ఈ ప్రతిమను ఎవరైతే నమస్కరించుకోకుంటే, పూజించుకోకుంటే ఏం చేస్తారని చెప్పింటాడు?
అగ్నిగుండంలో పారేస్తారు.
ఆ అందరూ తెలుసు. ఎంతమంది మాత్రం ఆ పని చేయరు?
ముగ్గురు.
ముగ్గురు. ఎంతమంది యూదులు ఉన్నారు అక్కడ? ఆ లెక్కేసుకుంటే లక్షల మంది ఉన్నారు యూదులు. ఆడ లక్షల మంది యూదులు ఉన్నారు. కానీ ఆ లక్షల మంది యూదులో ఈ ముగ్గురు మాత్రమే మేము మాత్రం ఆ పని చేయము, అది మా ధర్మశాస్త్రం మాకు బోధిస్తుంది, మేము సత్యాన్ని పోతామని ఆ పని చేయమని. లక్షల మంది ఉన్నారు భక్తులు, కానీ ముగ్గురు భక్తులు మాత్రమే నిలబడారు ప్రభు పక్షం. ఈరోజు లక్షల మంది ఉన్నారు క్రైస్తవులు, కానీ ఇలాంటి వారు సమాజంలో ప్రభు పక్షంలో నిలబడి ఆయనే సత్యదేవుడు, నిజదేవుడు, మేము దేనిని అనుసరించి చెప్పేవాళ్ళు చాలా. అలాంటప్పుడే గుర్తింపు వచ్చింది. ఆ సందర్భం చూసి ఎవ్వరు ఏమైతుందా అనుకొని రాజుగారి యొక్క మాట అనుసరించారు. కానీ ఈ ముగ్గురు మాత్రము ఎవరి మాట అనుసరించారు?
దేవుని.
దేవుని మాట అనుసరించారు. అయ్యా వాళ్ళు అంటున్న మాట చాలా ధైర్యం ఏమిస్తుందంటే, మేమైతే మొక్కము, ఓకేనా, మేమైతే మొక్కము, ఒకవేళ పొరపాట్ల మీరు నువ్వు అగ్ని వేస్తారనుకో, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించలేకున్నా, ఈరోజు సేవ లేకున్నా అంటే నువ్వు నన్ను పోషించినా నేను పోషించలేకున్నా నీ సేవ చేస్తానన్నారు.
సరే.
అలాంటి సేవ చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఓహో వీళ్ళు యేసుతో కూడా ఉండేవారు అంటే వీళ్ళు ఏదున్నా ఏది లేకున్నా వీళ్ళు ఏం చేసేవారంటే సేవ చేసేవారు. అలాంటి గుర్తు. అందుకే యోసేపు ఆ వాళ్ళ తండ్రి గుర్తించినట్లుగా ప్రభు యొక్క స్వరమును ఎవరైతే ప్రతిరోజు ఎన్నుకుంటూ వెళ్తారో, ఎస్ వీళ్ళు యేసుతో ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉన్న యోహాను పేతురును చూస్తున్నప్పుడు యూదా సమాజం అని చెప్పింది, రే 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 వీళ్ళు ఆయనతో పాటు ఉన్న వాళ్ళు రా, వాళ్ళంతా ధైర్యంగా ప్రకటిస్తారు. ఈరోజు మన జీవితాల్లో ఆ విధంగా ఉంటూ ముందుకు సాగాలని ప్రభు పేరట మనం చేస్తూ పెద్దలైన వారు నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక వందనాలు మీకు కూడా అందరికీ.